Hi friends, welcome back to our channel BAPU AGRI TECH. ఈరోజు నేను మీకు బ్లాక్ రైస్ ఎలా పండించాలో చూపించాలనుకుంటున్నాను. సో బ్లాక్ రైస్ మొదటగా బ్లాక్ రైస్ సీడ్ తీసుకోవాలి. వాటిని ఎండలో కొద్దిసేపు ఎండబోయాలి. ఎండబోసిన తర్వాత ఒక సంచిని తీసుకొని అందులో నానబోయాలి. నానబోసిన తర్వాత 3-4 రోజుల్లో మనకు మొలక అనేది రావడం జరుగుతుంది. వచ్చిన మొలకని మనం తయారు చేసుకున్న పొలంలో చల్లుకోవాలి. ఇలా మనకు 20 నుంచి 25 రోజుల కాల వ్యవధిలో నాటుకు వస్తుంది. వచ్చినప్పుడు మనం తయారు చేసుకున్న పొలంలో నాటు వేయాలి. నాటు వేసే ముందు జీవామృతమైన ద్రావణాన్ని చల్లాలి. చల్లిన తర్వాత నాటు అనేది దూరం దూరంగా వేయాలి. ఇలా నాటేసిన 45 రోజుల తర్వాత కలుపు మొక్కలు రావడం జరుగుతుంది. ఈ కలుపు మొక్కలను మనం తీసేయాలి. ఇలా 30 రోజుల కాల వ్యవధిలో పొట్ట దశకు వస్తుంది. పొట్ట దశకు వచ్చినప్పుడు కాండం తొలుచు పురుగులు ఈ పంటను నాశనం చేయడానికి ప్రయత్నిస్తాయి. వాటి బారి నుండి కాపాడుకోవడానికి మనం అగ్నాస్త్రం అనే ద్రావణాన్ని చల్లుకోవాలి. పొట్ట దశ అయిపోయిన తర్వాత కొన్ని రోజులకు పూత దశలోకి వస్తుంది. పూత దశలో ఉన్నప్పుడు పూత అనేది రాలిపోకుండా ఉండడానికి మనం మజ్జిగను 4-5 రోజులు పులియబెట్టి పులిసిన తర్వాత ఆ మజ్జిగను చల్లుకోవాలి. ఇలా చేసిన తర్వాత 120 నుండి 130 రోజుల మధ్య కాలంలో మనకు బ్లాక్ రైస్ వడ్లు చేతికి వస్తాయి. ఇలా మనం పూర్తిగా సేంద్రియ వ్యవసాయ పద్ధతిలోనే పండించాలి. ఈ సేంద్రియ ఎరువులైనటువంటి జీవామృతము, అగ్నాస్త్రము, అదేవిధంగా పులిసిన మజ్జిగను ఎలా తయారు చేస్తారో నెక్స్ట్ వీడియోలో చెప్తాను.